లిక్విడ్ బాగుందండి, చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. చూసారా, చాలా బాగున్నాయి గులాబీలు. నమస్తే అండి. మరలా పేపర్ ఫ్లవర్స్ అన్నీ నేను ప్రూనింగ్ చేసుకున్నాను కదా, ఇక మరలా పువ్వులు వచ్చేస్తున్నాయి. ఈసారి మామిడి చెట్టు చూడండి, చిగురు ఒకే చెట్టు మీద చిగురు, పూత, పిందెలు, కాయలు కూడా అయిపోయినాయి. విచిత్రంగా ఉంది ప్రకృతి. ఎట్లా అసలు కొమ్మ కొమ్మకి ఎట్లా వచ్చినాయి చూడండి కాయలు. ఈ సంవత్సరం మామిడి చెట్టు ఎక్కడ చూసినా పూతలు బాగా ఉన్నాయి, కానీ ఇట్లా చిగుర్లు వస్తున్నాయి. నీళ్ళు కూడా ఇవ్వట్లేదు మేము. మామిడి చెట్టు పూత చూడండి, కాయలు గుత్తులు గుత్తులు. ఈసారి ఏంటో గుత్తులు గుత్తులు కాస్తుంది. ప్రూనింగ్ చేసేసాను, దానికి పెరుగుదల ఎక్కువ లేక ఎక్కడ పడితే అక్కడ గుత్తులు వస్తున్నట్టున్నాయి. ఇలా రంపంతో కోసేసాం కదండి, గాలి ఆడి మంచిగా కాయలు వస్తున్నాయి. చూసారా, అంత చిగుర్లు వచ్చి. నేను ఒక లిక్విడ్ ఇస్తున్నా, ముప్పై రూపాయలు అది కిలో. నేను మీకు త్వరలో ఆ లిక్విడ్ ఎలా ఇస్తాను అనేది చూపిస్తా. ఇప్పటికి నేను ఐదు సార్లు ఇచ్చాను అంతేనండి. ఇంత బాగా రిజల్ట్ వచ్చింది, చాలా బాగా రిజల్ట్ వస్తుంది. ముప్పై రూపాయలు కిలో, అది ఆర్గానిక్కే. పుదీనా చూడండి ఎట్లా ఉందో, మందారాలు చూడండి. తప్పకుండా నీళ్ళల్లో కలిపి మెగ్నీషియం సల్ఫేట్ ఇవ్వండి. ఇదంతా ఆకుకూరలు కొయ్యాలండి. ఆకుకూరలు అసలు ఎట్లా ఉన్నాయి చూడండి. ఇదంతా నిమ్మకాయలు.
ఇక ఈ చెర్రీ టమాటా అయితే ఇక ఎంత కాసిందో, భలే కాసింది చెర్రీ టమాటా. పంపర పనస మరలా పువ్వులు వచ్చేసినాయి. ఇదిగోండి జనవరి నెలాఖరులో మన మిద్దె తోట అంత పువ్వు. ఇక మందారాలు అయితే ఎన్ని మొగ్గలు వస్తున్నాయో. ఆ లిక్విడ్ మట్టికి భలే ఉంది. మీకు త్వరలో చూపిస్తాను నేను. ఎంత బాగున్నాయో చూడండి మొక్కలు. ఇదొక సూది నిమ్మ, మంచి పెద్దగా ఉంటుంది. ఇవన్నీ అయిపోయినాయి నిమ్మకాయలు. ఇదిగోండి నారింజకాయలు, రామఫలం భలే ఉంది. రామఫలం మట్టికి చాలా బాగుంది, మంచి సైజు వచ్చింది. ఇదిగోండి రెండు రామఫలాలు. ఇదిగోండి సీతాఫలం కూడా చాలా పెద్దగా అవుతుంది, రెడీ అవుతుంది. మందార మొక్కలు చూడండి ఇక్కడి నుంచి బాగా కనపడుతున్నాయి. ఇదిగోండి మట్టిలో మీకోసమే వేసాను. మట్టిలో ఎరువు కలపకపోతే త్వరగా పువ్వు వచ్చేస్తుంది అని అడుగుతున్నారు. ఇదిగోండి గోంగూర రెండిట్లో వేసాను, రెండిట్లోనూ పువ్వు వచ్చేసింది. మట్టిలో పోషకాలు లేకపోతే ఈ సమస్య వస్తుంది మనకి. ఇదిగోండి అసలైన మిరాకిల్ ఫ్రూట్. అసలు ఏంటండి ఇట్లా కాసింది, అసలు ఎట్లా కాసిందో చూడండి. హండ్రెడ్ మొక్కలు కావాలి పద్మగారు, ఎక్కడ తక్కువ ఉంటాయని ఒక రైతు గారు నాకు కామెంట్ రాశారు. ఇప్పుడు ఈ మొక్క ఎక్కడ చూసినా మూడు వందల పైనే ఉందంటండి, అంతకంటే తక్కువ రాదు. నేను ఎప్పుడో నూట ఇరవై రూపాయలు కొన్నాను. నా అన్నీ తక్కువ రేట్లో కొనుక్కున్న మొక్కలేనండి. ఎంత బాగున్నాయండి మిరాకిల్. తప్పకుండా మిరాకిల్ ఫ్రూట్ పెంచండి. నర్సరీ మేళ ఫిబ్రవరి ఒకటి నుంచి ఐదో తారీఖు వరకు నెక్లెస్ రోడ్లో నర్సరీ మేళ జరుగుతుంది. మనకి ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఐదో తారీఖు. మీ అందరు ఎప్పుడు వస్తారో నాకు కామెంట్ రాయండి, కుదిరితే నేను వస్తాను. కిసాన్ వాళ్ళది కూడా జరుగుతుంది హైటెక్స్లో, దానికి కూడా వెళ్ళి చూసి వస్తాను. అబ్బా అసలు ఎంత బాగున్నాయి చూసారా, ఎంత అందంగా ఉన్నాయో మిరాకిలు. ఇదిగోండి కుండీలో మామిడి చెట్టు ఇరగబూసింది ఈసారి. ఎంత అందంగా ఉందో, నాకు చాలా హ్యాపీగా ఉంది ఇవన్నీ మీకు చూపిస్తా అంటే. ఇదిగోండి కొండ మామిడి తీసుకొచ్చి ఎండలో పెట్టాను, మరలా చిగురు వచ్చేస్తుంది, ఆకులన్నీ రాలిపోయి మంచిగా వస్తుంది. ఇదిగోండి బత్తాకాయలు.
అన్నీ రేగ్గాయలు అయితే భలే ఉన్నాయి, చెప్పానుగా టేస్ట్. ఇదిగోండి మామిడి, ఎంత అందమైన మామిడి పూత చూడండి. పూత చిగురు ఒకే చెట్టు మీద కాయి. ఏంటో ఈ ప్రకృతి అనుకూలం, మరి ఏంటో విచిత్రంగా ఉంది ఈ సంవత్సరం. ఇదిగోండి ఇక ములక్కాయలు చూడండి, కుండీల్లో ఎన్ని ఉన్నాయో చూసారా. ఆ లిక్విడ్ మీకు త్వరలో చెప్తాను నేను, ఎందుకంటే ఒక ఐదారు సార్లు ఇచ్చినాక రిజల్ట్ ఎట్లా ఉందో మనం చూపించి మీకు చెప్పాలి. అదేమి అసలు మనం తిన్ మనం తిన్నను కూడా తినొచ్చు. ఆ లిక్విడ్ మీకు చూపిస్తాను. ఇవన్నీ టమాటాలు. ఇక మనకి పౌడర్ మిల్లి తగ్గిపోతుంది ఇక క్లైమేట్. ఇదంతా మీకు ఈ తోట అంతా మాకు ఇది బీన్స్, ఇది వంగ. ఆకులు తీసేయండి పద్మాంటి, ఆకులు తీసేయండి అని అందరూ నాకు రాశారు. ఆకులు తీసేస్తున్నానండి కుదిరినప్పుడల్లా. ఇది రౌండ్ బ్రింజాల్ వంగ, ఇది నేను గోపాల్ నర్సరీలో తీసుకున్నాను. ఇదిగోండి ఈ జాంకాయలు చూడండి, వరిగేటెడ్ జాంకాయలు. అసలు ఈసారి ఈ మామిడి చెట్టు కూడా పువ్వు వస్తుందోనండి, అట్టాగా ఉంది చూస్తా అంటే చూద్దాం. ఇక్కడ ఏంటో వైట్గా వచ్చింది, పువ్వు వస్తుంది. ఇదిగోండి జాంకాయలు చూడండి, అన్ని పిందెలు. అబ్బా ఎన్ని వచ్చినాయండి. స్టార్ ఫ్రూట్ అన్ని చిగుర్లు. ఇక నాకు కొంచెం ఎండ వస్తే నాకు ఇక బాగుంటుంది. ఎప్పుడైనా ఎండ ఉండాలి మొక్కలకి, ఎండ ఉంటే మంచిగా వస్తుంది. ఇట్లా వెళ్దాం రండి. ఆవాల చెట్టు, ఆవాలు కంపల్సరీ పాలినేషన్ పెట్టుకోవాలి. ఇదిగోండి పొట్ల, ఇత్తనం పోయింది అని బాధపడ్డాను నేను. మొత్తానికి ఒక మొక్క పడి మొలిసింది కుండీల్లో. టమాటాలు బాగున్నాయి. నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. చివరన ఒక క్లిప్పింగ్ యాడ్ చేస్తాను. కొబ్బరి చెట్టు ఎన్ని కాయలు కాసిందో. ఇదిగోండి ఫ్రూట్ ప్లైస్కి ఇట్లా సంచులు కట్టేసుకున్నాం. ఇదిగోండి అబ్బా చిక్కుడుకాయలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఎన్ని కాస్తున్నాయో. బాగుంది చిక్కుడుకాయ. బాలస్వామి ఇచ్చాడు నాకు ఇత్తనం, చాలా బాగుంది. గుత్తులు మాకు భలే కూరకొచ్చేస్తుంది. నిన్న వండాను ఈ కూర, చాలా బాగుంది. సపోటా, కనకాంబరాలు, మల్లి చెట్లు తెచ్చి పైన పెట్టాలి. కుండీలో సపోటా బాగా వస్తుంది. గులాబీ పువ్వు చూడండి ఎంత అందంగా పూసిందో, ఎంత బాగుంది. ఇదిగోండి ఇంకోటి కూడా ఉంది, భలే ఉందండి.
లిక్విడ్ బాగుందండి, చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. చూసారా, చాలా బాగున్నాయి గులాబీలు. శ్రీమంతు ఈ చిన్న ఉసిరికాయలు జాముకున్నాయా అని అడిగాడు, వాడికి ఇష్టం. కానీ చెట్టు ప్రూనింగ్ చేసేసా. కరేపాకు ఈసారి ఈ చిక్కుడు ఇత్తనాలు గుంచాలి. పసుపచ్చ కనకాంబరం, తంగేడు నాకు చాలా ఇష్టం. నిన్న కూడా ఇత్తనాలు తెచ్చుకున్నా, బయటికి వెళ్ళాను. ఇదిగోండి బొప్పాయి. మళ్ళీ చెట్టు అంతా ప్రూనింగ్ చేశాను కదా, చిగుర్లు వస్తున్నాయి ఇంకా ఇక్కడి నుంచి ఇట్లా అండి. ఇదండి మన మిద్దె తోట. బాగున్నాయి కదా మామిడి పూత, చిక్కుడుకాయలు అయితే భలే ఉన్నాయి. ఈసారి బీరకాయలు కూడా వచ్చేస్తున్నాయి, అవే పాలినేషన్ చేసుకుంటున్నాయి. నేనైతే ఏమీ చేయట్లా. గాలికి ములక్కాయలు చూడండి, ఆ నేరేడు చెట్లో ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో. నేను కలిపిన మట్టి మిశ్రమం చాలా బాగుందండి. పాత మన ఛానల్లో మట్టి మిశ్రమం ఉంది చూడండి. ఈసారి సమ్మర్కి నేను పత్తి పత్తి గింజల నుంచి తీసిన చెక్క తీసుకురావాలండి. చెక్క తీసుకొచ్చి కుండీల్లో మల్చింగ్గా వేసుకోవాలి. ఇదిగోండి తెల్లనేరేడు మట్టికి బాగా పోస్తుంది, బాగా కాయలు వస్తాయి. ఇదిగోండి టమాటా చూడండి అసలు ఎట్ట పెరిగిందో. ఇక్కడి నుంచి బాగా కనపడుతున్నాయి కోడిగుడ్డు వంకాయలు. స్ట్రాబెర్రీ కూడా పువ్వులు వస్తున్నాయి, చూడాలి. ఈసారి లేటుగా పూస్తుంది స్ట్రాబెర్రీ. ఇదిగోండి ఇక్కడ పండిని. కానీ ఈ సంవత్సరం స్ట్రాబెర్రీ తక్కువేనే చెప్పాలి మనకి. స్టార్ ఫ్రూట్లు కూడా, ఇది స్వీట్ స్టార్ ఫ్రూట్, ఇది స్వీట్ స్టార్ ఫ్రూట్ ఈ చెట్టు. దీనికి పిందెలు బాగా ఉన్నాయి. ఇక్కడ ములగ చెట్టు ఉంది, దీనికి పిందెలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయో చూడండి. ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగ్లో పెట్టాను నేను. అదిగోండి ఈ పచ్చిమిర్చి అండి, ఇంకా పూత స్టార్ట్ అయింది. మైక్రో న్యూట్రియంట్స్ స్ప్రే చేయండి కంపల్సరీ. ముల్లంగి బాగానే వస్తున్నాయి మనకి. ముల్లంగి తీసుకోవాలి, తీసుకుందాం ముల్లంగి. ఇదిగోండి లోపల కమలా చెట్టు చూడండి ఎంత బాగా చిగుర్లు వస్తున్నాయో, పువ్వులు వస్తున్నాయి. చిగురు రాగానే మనకి ఇలా పువ్వులు వస్తాయి. కమలకాయలు కూడా ఉన్నాయి. నేను కొత్తిమీర నాకు కావాల్సిన ఏ రోజుకి ఆ రోజు కోసుకుంటున్నా, మరలా వేసుకున్నాను. ఇదిగోండి ఇంకో డిప్పడు రెడీగా ఉంది. ఇక్కడ పీస్ లిల్లీ. పుదీనా కారం కొట్టాను కదా, ఆ కాడలన్నీ వీటి మీద వేసి నా సాయిల్ మిక్సింగ్ వేసుకున్నా. ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి. బాగా వచ్చినాక మీకు చూపిస్తా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఐదో తారీఖు దాకా నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజాలో నర్సరీ మేళా ఉంది. అక్కడ కలుసుకుందాం. చెప్తాను ఎప్పుడు వస్తాను అనేది. మీరు ఎప్పుడు వస్తారో కామెంట్ రాయండి. ఓకేనా అండి? ఉంటానండి. బై అండి.